డాలస్ మెట్రోప్లెక్స్ లో అయ్యప్ప పడిపూజ ఘనంగా నిర్వహించారు. సుమారు 400 మంది దీక్ష తీసుకున్న స్వాములతో పాటు 1500 మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా అయ్యప్ప స్వామి పల్లకి, అయ్యప్ప స్వామి అభిషేకాలు నిర్వహించారు. గత 4 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రతి ఏడు అయ్యప్ప స్వాములు పెరుగుతూ వస్తున్నారని, కార్యక్రమం విశేషంగా జరుగుతోందని నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు ఇక్కడ డాలస్ మెట్రోప్లెక్స్ లో మనం చూస్తే చాలా గొప్పగా అయ్యప్ప స్వామి పడిపూజ జరుగుతుంది. అయితే ఈ పడిపూజలో భాగంగా వివిధ కార్యక్రమాలు ఊరేగింపుతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనకి అభిషేకం అయిపోయి దాని తర్వాత వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మన దగ్గర ఉన్న గురుస్వాములు చాలా మంది చక్కగా ఇక్కడ గురుస్వామి రామ్ గారి ఆధ్వర్యంలో అలానే మనకి మిగతా స్వాముల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చక్కగా జరుగుతుంది. ఈ అప్డేట్స్ మనం తెలుసుకుందాము. మనతో పాటు రాజేష్ గారు ఉన్నారు. రాజేష్ గారు, మీ మాటలో చెప్పండి ఈ కార్యక్రమం గురించి, దీని అప్డేట్స్ గురించి.
ఇది డాలస్లో ఉన్న అయ్యప్పలందరూ కలిసి దగ్గరలో ఒకటే చోటం చేసుకుంటున్నాము. ఆల్మోస్ట్ 300 నుంచి 400 స్వాములు కలిసి ఇక్కడ చేసుకున్నాం. ఇది మా థర్డ్ ఇయర్ అండ్ అంగరంగ వైభవంగా అవుతుంది. ఆల్మోస్ట్ 1500 మంది వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు.
సో మనతో పాటు ఇంకో స్వామి ఉన్నారు. మీ మాటలో చెప్పండి, దీనికి ఎంత కష్టం ఉంది ఈ ఆర్గనైజ్ చేయడానికి? ఇన్ని వేల మందితో ఇక్కడ డాలస్ లో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. 4 సంవత్సరాల క్రితము 30 స్వాములు ఉన్నారు అంతే ఇక్కడ. అలాంటిది సంవత్సరం సంవత్సరం స్వాములు పెరుగుతూ వచ్చారు. అండ్ ఇందులో మనకి అదృష్టం ఏంటంటే అన్ని ప్రాంతాల వారి నుంచి మలయాళం, కన్నడ, తమిళ్, తెలుగు అన్ని ప్రాంతాల వారు ఇక్కడికి వచ్చి డాలస్లో ఒక యూనిటీగా ఉండి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఈ ఉత్సవము. 2 years అయింది స్టార్ట్ చేసి. Every time it's growing and we are very very blessed. Ayyappa అనుగ్రహం వల్ల ఇంత చక్కగా చేసుకుంటున్నాము.
మనతో పాటు మనకి చూస్తే ఈ యొక్క కార్యక్రమంలో భిన్నంగా అక్కడ ప్రాంతాల వారీగా మనకి సౌత్ ఇండియాలో కేరళ నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, నార్త్ ఇండియా నుంచి అందరూ పార్టిసిపేట్ చేసి ఇక్కడ స్వాములు ఉన్నారు. అయితే ఇక్కడ మనతో పాటు గురుస్వామి ఉన్నారు.
സ്വാമി ശരണം. ഇങ്ങനെ ഒരു അയ്യപ്പ മണ്ഡല മഹോത്സവം വളരെ നാളത്തെ പ്രവർത്തനം കൊണ്ടുണ്ടായതാണ്. വളരെയധികം വോളണ്ടിയേഴ്സ് ഹെൽപ്പ് ചെയ്ത് ഇങ്ങനെ ഒരു മഹോത്സവം ഡാലസിൽ നടത്താൻ ഒക്കുന്നത്. ഇന്ത്യയിൽ പോലും ഇങ്ങനെയുള്ള ഒരു ഒത്തൊരുമയോടെ ഒരു മഹോത്സവം നടത്താൻ ഒക്കുന്നില്ല. ഡാലസിലെ എല്ലാ അയ്യപ്പന്മാരും ഒത്തുചേർന്ന ഈ ഒരു മഹോത്സവം.
One more organizing Swami who is here to actually be part and organize this event. So in your words, tell us.
It is an amazing feeling. Swami Shanayappa, we have about 400 plus Swamis who have come through from all different regions of the country, from India. And being able to serve them is an amazing experience. And be able to do the bhajan and all the Padi Puja, this is really a Maha Padi Puja for all of us. It's a great Mahotsavam.
మనతో పాటు గురుస్వామి రామ్ గారు ఉన్నారు.
First of all, thank you so much TV9 for covering this. Thank you Swami. మీరు అన్ని ప్రతి ఒక్క దాంట్లో వచ్చి కవర్ చేయడం చాలా సంతోషం. ఎన్ని ఛానల్ ఉన్నా ఇంత ఉన్నా మీరు వచ్చి కవర్ చేయడం చాలా తృప్తిగా ఉంది. మీరు అన్నట్టు టోటల్ అమెరికాలో నాకు తెలిసి ఇండియా బయట అయ్యప్ప పూజ దీనికంటే పెద్దదైతే నాకు తెలియదు. అట్లీస్ట్ గురుస్వామి లాగానే కాకుండా ఒక అయ్యప్ప స్వామి లాగా ఇది చాలా తృప్తి స్వామి, ఎప్పటికి గుర్తుండిపోతుంది.
సో స్వామి, గురుస్వామిగా మీకు ఎంత బాధ్యత ఉంది? ఎందుకంటే ఇంతమంది స్వాముల్ని ఏకతాటిగా తెచ్చి దీని గురించి ఎంత కష్టం ఉంది, ఎట్లా మీకు సపోర్ట్ వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అయ్యప్ప దీక్ష అంటేనే డిసిప్లిన్. ఫస్ట్ చాలా సెల్ఫ్ డిసిప్లిన్ అవసరం ఉంటుంది. సో మాలలు ఎన్నో నేర్పిస్తాం కూడా. సో కన్యాస్వాములు ఎవరైతే ఫస్ట్ టైం వేసుకుంటారో వాళ్ళకి ఎన్నో విధాలు మేము నేర్పిస్తాం. అట్లా ఈ పూజకు కూడా దాదాపు ఒక నెల రోజుల ప్రిపరేషన్ ఉంటుంది. అండ్ మేము అనుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువ మంది వచ్చినారు. చాలా సంతోషం.
చాలా ధన్యవాదాలు స్వామి. సో ఇది సంగతి అండి. రోజు కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా జరిగినట్టు చెప్పడం జరిగింది గురుస్వామి అండ్ మిగతా స్వాములు. Venkat Mulukutla, TV9, Dallas, Texas.